Hi hello welcome to Aadabtv. This is Saritha. Telugu film industry employees federation వేతనాలు పెంచాలని సోమవారం నుండి సమ్మెకు పిలుపునిచ్చిన వేళ Telugu film chamber of commerce వ్యతిరేకంగా స్పందించింది. ప్రస్తుతం ఇస్తున్న వేతనాలకు అదనంగా ముప్పై శాతం జీతాలు పెంచాలని ఆదివారం ఎంప్లాయీస్ ఫెడరేషన్ షరతులతో కూడిన ప్రెస్ నోటు రిలీజ్ చేసింది. తమ డిమాండ్లకు అనుమతించని ఎడల సమ్మెకు దిగుతామని ప్రొడ్యూసర్ కౌన్సిల్ కి తెలిపిన మాట వాస్తవం. అయితే ఈ డిమాండ్లను ఫిలిం ఛాంబర్ ఏకగ్రీవం తీర్మానం చేస్తూ తిరస్కరించింది. గత ఐదేళ్లుగా ఎంప్లాయీస్ జీతాలు పెంచలేదు. ఈ ఐదేళ్లలో ధరలు విపరీతంగా పెరిగిన విషయం కూడా అందరికీ తెలిసిందే. పెరిగిన ధరలను ఉద్దేశించి ఫెడరేషన్ ఎంప్లాయీస్ కి న్యాయం చేయాలని ముప్పై శాతం వేతన పెంపును డిమాండ్ చేస్తూ వాటిని అదే రోజు చెల్లించాలనే ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. మరోపక్క ఫిలిం ఛాంబర్ ఇది ఆమోదయోగ్యమైన డిమాండ్ కాదని, అవసరమైతే యూనియన్లో భాగం కాని కార్మికులను తీసుకొని సినిమాలు నిర్మించుకోవాలని నిర్ణయం తీసుకుంది. తెలుగు చిత్ర పరిశ్రమ ఒడిదుడుగులు ఎదుర్కొంటున్న సమయంలో ఎంప్లాయీస్ ఫెడరేషన్ తీసుకున్న నిర్మాణం సరైనది కాదని, ఫెడరేషన్ కమిషనర్తో సామరస్యంగా చర్చలు జరుగుతున్న టైంలో సమ్మె నిర్ణయం వెనక్కి తీసుకోవాలని ఫిలిం ఛాంబర్ సూచించింది. కార్మికుల సమ్మె కొన్ని పెద్ద సినిమాలపై ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్, ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ, అలాగే మహేష్ రాజమౌళి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్, అలాగే ఎన్బీకే బోయపాటి అఖండ టూ వంటి భారీ బడ్జెట్ చిత్రాలు ప్రస్తుతం సెట్స్ పై ఉన్నాయి. ప్రభాస్ రాజాసాబ్ షూట్ చివరి దశలో ఉంది. ఇలాంటి సమయంలో కార్మికుల సమ్మె ఆయా పెద్ద సినిమాలకు తీవ్ర ఆటంకంగా మారవచ్చనే వార్తలు కూడా ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే కార్మిక సంఘాలతో మాటల్లేవు, మాట్లాడుకోవటం లేవు అంటూ ఫిలిం ఛాంబర్ పట్టు వీడకపోవడం చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. వేతన పెంపునకు నిరాకరించడమే గాక నైపుణ్యముండి అసోసియేషన్లలో సభ్యత్వాలు లేని కార్మికులకు అవకాశాలు కల్పిస్తామంటూ కార్మిక సంఘాల్లో సభ్యత్వం పేరుతో లక్షల్లో వర్కర్స్ నుంచి దోపిడీ చేస్తున్నారని, నిపుణులకు అలాంటి అవసరం లేదని కూడా ఫిలిం ఛాంబర్ అధికారిక నోట్లో ఆరోపించడం చర్చగా మారింది ఇప్పుడు. అంతేకాదు, లేబర్ కమిషన్ నుంచి అనుమతులు ఉన్నాయి, అసోసియేషన్ల నుంచే కార్మికులను తీసుకోవాలనే రూల్ ఏమీ లేదనే అర్థంలో కూడా ఛాంబర్ హెచ్చరించడం గమనార్హం.